కమ్మర్పేట తండ. ఇంకా మా కోడలతోటి మాజీ సర్పంచ్ రమేష్, జోడుముంతల రమేష్ అక్రమ సంబంధం పెట్టుకొని మమ్మల్ని చంపేస్తామని బాయికాడ కావాలి కాస్తాడు. నన్ను ఊ చంపేయాలి, జైలుకు పోవాలని అంటాడు సార్ రమేష్. నా కోడలతోటి అక్రమ సంబంధాన్ని పెట్టుకొని మమ్మల్ని చంపేస్తామన్నాడు. నేను వాని మీద కేసు పెడితే మీ కోడలు కూడా ఉండాలని సార్ కూడా పిలిపిస్తే మేము వస్తే మా కోడలు మా పేరు మీద వాని మీద కేసు పెట్టి మీ మామని చంపేస్తాడని అంటే మా మా కోడలు పోయి బావిలో దునికింది. మాకు వాని బానితోటి బాగా భయం ఉన్నది సార్. మాకు మా పాన భయం ఉన్నది. మాకు రమేష్ తోటి బాగా భయం ఉన్నది.
ఇప్పుడు ఎప్పుడన్నాడు చంపుతానని?
ఈ వాటికి మూడు రోజులు
మరి మూడు రోజుల కన్నా ఏం చేసినావు నువ్వు?
నేను కేసు పెట్టినా వాని మీద సార్.
ఎన్నడు పెట్టినావు?
మొన్న ఈ వాటికి మూడు రోజులకి వెళ్ళాను,
అంటే మూడు రోజుల కాలంటే ఎస్ఐ ఇట్లా ఏం పట్టించుకోలేదా?
పట్టించుకోలే. మొన్న పోయినాం ఆనాడు మీ కోడలు కూడా ఉండాలని చెప్తే కోడల్ని ఇవాళ వచ్చింది.
ఆ.
ఇవాళ కోడలు వచ్చి మరి మీ మామని చంపేస్తాడట, మీ మొగుని చంపేస్తాడట, మరి నీవు ఒక్కదాని ఉంటావా అని అని అంటే నేను వాడి మీద కేసు పెట్టానని పోయి బయలు దునికింది.
ఉం.
వాళ్ళ అయ్య ఏమన్నాడంటే కేసు పెట్టు ముండా, మీ మామని చంపేసినాక నువ్వు ఉండేందుకు, లేకపోతే బాయిలపడి సావమని వాళ్ళ అయ్య అంటే పోయి బయలుపడ్డది.
వాడిని రాస్తాను.
మీకేం కావాలి మరి ఇప్పుడు ఏమనుకుంటారు మరి?
నాకు బాగా భయం ఉన్నది అనుకుంటున్నాను సార్. మాకు
ఇప్పుడు అక్రమ సంబంధం అని చెప్తారు కదా, ఏమైనా రికార్డింగ్ ఇట్లా ఉందా మీ దగ్గర? ఎవిడెన్స్ ఉందా?
ఏ ఉన్నాయి సార్. మాకు మంది చూసిన వాళ్ళు అందరూ ఉన్నారు సార్. మాకు
ఇరవై ఐదు మంది దాకా ఉన్నారు
అది కాదు, గవాయిలు ఉన్నాయని అడుగుతాడు.
గవాయిలు ఉండే
సార్. గవాయిలే
అది మరి.
గవాయిలు ఉన్నారు సార్. ఇరవై మంది ముప్పై మంది గవాయిలు ఉన్నారు. పోయి ఆడ కొట్టింది తిట్టింది మాకు తెలియలేదు. మేము మా కోడలు కూడా మేము ఏమనలేదు. మామూలుగా చంపేస్తామంటాడని వాని బలం చూసి మా కోడలు మా వాని మీద కేసు పెట్టలేదు.
కమ్ముకొని పోయారు.
ఇప్పుడు
బయలు దునికింది. వాళ్ళ అయ్య తిట్టుతోటి బయలు దునికింది.
పోలీస్ స్టేషన్ ముంగడ దునకాల్సిన అవసరం ఏమొచ్చింది?
వాడిని
వాళ్ళ అయ్య అన్నాడు కేసు పెట్టు మీ మామనే చంపేస్తాడని.
ఎవరి మీద పెట్టన్నారు?
కేసు రమేష్ జోడుముద్ర రమేష్ మీద కేసు
పెట్టొచ్చు కదా మరి, పెట్టొచ్చు కదా, ఎందుకు పెట్టలే?
పెట్టలే. ఆమె ఆయనకు దగ్గర సమాధి వాడిని దాచుకుంటుంది, మమ్మల్ని చంపేస్తాను సార్ మా కోడలు.
పెట్టలేము, వాడిని సాస్తాను కదా
మాకు మాకేం మేము ఏం దాంతో ఏం లొల్లి లేదు, ఏం లేదు. అది ఏమన్నా పత్తి ఎర పోయింది. పత్తి ఎర పోతే సార్ వాడు ఎక్కడ చేనులో పోతే అక్కడ పోతాండట. అక్కడ పోతాండు, దీనికి బాగా కొడతాండట. కొడతాండు, తిడతాండు. వాళ్ళు ఏమైనా మాట్లాడితే మీకు ఈ జత ఆ జత లంజలు లౌకలు నా పెళ్ళం నా ఇష్టం మీరు ఎవరు అనేటోళ్ళు అని వాళ్ళకు అంటాడు. ఇరవై మంది కూలోళ్ళకి వెళ్ళి పట్టుకొచ్చి బాగా కొట్టిండట. బాగా కొట్టిండు సార్, నాన్న బాగా చేసిండు. అక్కడ నుంచి ఇక మాకు తెలిసి తెలిసినా కానీ ఇక మేము ఏమనలే.
కమ్ముకున్నారు.
ఇంకోసారి ఈ చేనులో అట్లనే అయింది మిరపకుంట కాడ.
ఇలా పోలీస్ స్టేషన్ ఎందుకు పోయినమ్మా?
సరే సార్, మిరపకుంట కాడ అట్లా అయితే మిరపకుంట కాడ గుట్ల బాగా పన్నెండు బీర్లు పలగొట్టిండట. పన్నెండు బీర్లు పలగొట్టిండు, కొట్టిండు బాగా దానికి కొట్టిండు. ఇక అక్కడ అట్లా అయింది. అయితే గిట్ల గిట్ల అవుతుంది, బాగా కొడతాండు తిడతాండు అని తెలిసింది సార్ మాకు. తెలిస్తే మేము పిలిపించి అడిగినాం వానికి.
అడిగితే నువ్వు ఎందుకు చేస్తున్నావు అట్లా, నువ్వు ఎందుకు కొడుతున్నావు, ఎందుకు చేస్తున్నావు, నువ్వు నువ్వు మాకుతో ఇట్లా చేస్తున్నావు అని మేము పిలిపించి మా ఆయన అడిగిండట. మాకు కూడా తెలియదు. అడిగితే నేను నేను ఎందుకు పోతానా, నేనేం దాని జోలికి పోను, దాని వార్తకు పోను, నేను ఎక్కడ పోను, నా దిక్కులా నేను ఉంటా అన్నాడట. అంటే ఇక అప్పుడు ఊకుంటాడు కావచ్చు అని మేము అనుకున్నాం. మేము కూడా ఏమనలే. ఇక అనుకుంటే సార్ ఏం చేసిండు, మా ఆయనను చూసి మా బావి కాడ వాళ్ళ బావి మా బావి గెట్టు దగ్గర అయితే సంపుతా, జైలుకు పోతా, నరుకుతా, నా కళ్ళలో పడ్డావు, నిన్ను సావగొట్టే నేను మూడు నెలలు జైలుకు పోయి వస్తా, సంపుతా అని అన్నాడట. అంటే ఇక మా ఆయన గిట్లా గిట్లా అని నాకు సంపుతా అని అన్నాడు, ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని ఇక అందరితో చెప్పిండు కొమ్మరిపేటలో. అందరితో చెప్పి ఇక్కడ వచ్చి ఇక మేము పోలీసు వాళ్ళ కేసు పెడతాం. ఇక గిన్ని చేసుకున్నా కానీ మాతో ఏమైతే లేదు ఆయనకు, పోలీసు వాళ్ళ కేసు పెడతామని కేసు పెట్టినాం. కేసు పెడితే సార్ ఇక ఆయన కేసు పెడితే అది రావాలని సార్ అన్నాడు. అంటే వచ్చింది వచ్చింది సార్. ఇక వచ్చినాక ఇట్లా అట్లా మాట్లాడి వాని మీద కేసు పెట్టు అని సార్ అన్నాడు. అంటే నేను కేసు పెట్టా, నేను అస్సలే పెట్టా అన్నది. ఎందుకు పెట్టావు నువ్వు, కేసు పెడితే నువ్వు మంచి, లేకుంటే నువ్వు ఏం చేస్తానో చూడు, నువ్వు కేసు పెట్టాలి అని సార్ మాట్లాడింది. మాట్లాడితే నేను పెట్టా, వాళ్ళ అయ్య తిట్టిండు. తిడితే కూడా నేను కేసు పెట్టా అన్నది. అంటే ఇక పోరా నువ్వు అక్కడ పోయి నీ బిడ్డకి ఏం సమాధానం చెప్పి చెప్తావో చెప్పుకొని రాపో అని బయటికి తోలిండు. తోలితే ఏం చేసిండు సార్, అది నువ్వు కేసు పెట్టు, లేకుంటే ఎక్కడన్నా సావు, కానీ నా ఇంట్లో రాకని వాళ్ళ అయ్య అన్నాడు. అంటే సార్ ఏమన్నాడు, ఇక వాళ్ళు నేను సావ సత్తా అని దెబ్బన పోయి బాయిలో దునికింది. వాళ్ళ అయ్య మా అన్న మాటకు బాయిలో దునికింది. బాయిలో దునికి ఇక అందరు తీసిండ్రు. ఇక వచ్చిన తర్వాత నేను కేసు పెడతా అని పోయిందట. పోతే ఇక నేను ఎందుకు కేసు పెడతా, నువ్వు కేసు వద్దు, నీది ఏం వద్దు, నువ్వు ఏం చేస్తావో చేసుకోపో అని సార్ పంపించిండు. ఇదే మాట సార్.
మరి మిమ్మల్ని ఏమైనా బెదిరియడం ఇంకేమైనా చేస్తానులా, లేకపోతే ఎవరన్నా ఇంకా అవతల సైడ్?
బెదిరిస్తాను సార్ వాడు సర్పంచ్ బెదిరిస్తాను, మాజీ సర్పంచ్.
వాళ్ళు బెదిరించుడు అంటే మా పల్లెనే ఉంటాడు. ఇగో వీడు ఎక్కడ వచ్చినా నిన్ను సాగొడతా, నా కళ్ళలో పడ్డవురా నువ్వు, నా దృష్టిలో ఉన్నవురా నువ్వు అని కొడుకుతోని అంటాడు. మళ్ళీ ఈయనే గట నేను సాగొడతా, నిన్ను నేను సాగొడతా, నా కోడలు నీ కోడలకు నేను ఉంచుకొని నేను సంసారం చేస్తా, నీ భూమి నీ జాగా అంతా నేనే చేసుకుంటా అట్లా మాట్లాడతాడు సార్.
ఎవరమ్మా?
రమేషు, జోడు ముత్తల రమేషు.
ఓకే అమ్మా, ఫోటో పెట్టుకున్నా.
చెప్పు.
ఏమంటుంది అది, ఇగో నాకు పది సంవత్సరాల నుంచి అరికాళ్ళ ముళ్ళు అంటకుండా సాధిండు, నేను వానికి విడిచిపెట్టా, నేను ఆయనతోనే ఉంటా అని మాట్లాడతాను సార్.
ఎవరు?
మా కోడలు మా కోడలు శారద
ఏం పేరు మీ కోడలి పేరు? ఆ.
పిల్లలు
మా ఇల్లు
ఇప్పుడు
ఇరవై నాలుగు గంటలు
ఉన్నాక ఏమన్నా
మీ కోడలు కేసు పెట్టాలి కదా.
ఆగం చేస్తాంది సార్, ఆగం చేస్తాంది.
పెడతారట కదా,
పెడతలేదు,
వీని కొట్టుడు
పెట్టాలంటే పెడతారు.
పెట్టకనే వాళ్ళ అయ్య కోపడితేనే బయట దునికింది.
ఉమ్.
వీని కొట్టుడు అని వీని తిట్టుడు, అల్లునికి తీసుకొచ్చి కూడా కొట్టించింది మొన్న వీనికి. అయినా కానీ మేము ఏమనలే.
ఇంత దరిద్రం.
అల్లుడు.